Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఇప్పుడు సో కాల్డ్ అడ్వకేట్ గురించి మాట్లాడుకుందాం.
హ్మ్.
ఈ అడ్వకేట్ చదివిస్తే ఉన్నమతి పోయిందనేది ఉచ్చం నీచం మానం మర్యాద సిగ్గు లజ్జ అన్నీ గాలికి వదిలేసి బతుకుతున్న ఒక జీవోత్సవం లాంటి జీవి.
హ్మ్.
సింపుల్గా చెప్పాలంటే సిగ్గు లేదా వీడికి? నిజంగా మాట్లాడాలంటే ఒక అడ్వకేట్, ఇప్పుడు మనం ఒక అడ్వకేట్ని ప్రొజెక్ట్ చేయాలి అన్నా కూడా సినిమాటిక్గా కూడా ఒక పోలీస్ని చూపించాలంటే వెనకాల నెహ్రూ బొమ్మ, గాంధీ బొమ్మ, అంబేద్కర్ బొమ్మ, ఓ గ్లోబు పెడతాం.
అవును.
అడ్వకేట్ని ఎలా చూపిస్తావు? ఓ 100 బుక్కులు వేస్తావు, పుస్తకం ఇంత ఇంత లావు లావు పుస్తకాలు వేస్తావు.
హ్మ్.
అంటే వాడు ఎంత చదువు ఉంటాడు, ఎన్ని కేసులు తెలిసి ఉండాలి, ఎంత చదువు అంటే చదివాడు, ఉన్నత విద్య చదివినటువంటి మనిషిలా ప్రొజెక్ట్ చేస్తాం.
హ్మ్.
అలాంటి విద్య చదివిన గాడిదలు ఎవడని ఇలాగే ఉంటాడా? వీడు మనిషా గాడిద? అసలు అద్దంలో రోజు మొహం చూసుకుంటాడా? ఎలా పుడుతున్నాడు? మంచినీళ్ళే తాగుతాడా కూడా అర్థం కావట్లా. వీడు లైవ్లో కూర్చొని వీడికి సంబంధం లేని ఇష్యూలో లుచ్చాగాడు గిచ్చాగాడు అని మాట్లాడుతున్నాడు.
అన్‌పార్లమెంటరీ లాంగ్వేజ్ కూడా యూజ్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఈ వీడేం చేయమన్నాడంటే నిన్న ఈ శేఖర్ బాషా అనేవాడు బైసెక్షువల్ అన్నాడు.
హ్మ్. హ్మ్.
వీడికి ఎందుకు? వీడితో ఏమన్నా పడుకున్నాడా Shekhar Basha?
హ్మ్.
Seriously I want to ask, వీడితో ఏమన్నా పడుకున్నాడా లేకపోతే శేఖర్ బాషాని వీడేమన్నా గోకాడా?
హ్మ్. హ్మ్.
నీకెలా తెలుసు వాడు బైసెక్షువల్ అని? How dare you to say? మరి నువ్వెవాడివి వాడు బైసెక్షువల్ అయితే?
హ్మ్.
వాడిని చూసినాడు నిన్నేమంటారు మరి? వాడు బైసెక్షువల్ నీకే తెలిసింది అంటే నువ్వు వాడి దగ్గరికి వెళ్ళావు, నిన్నేమంటారు?
హ్మ్.
నిన్ను కూడా గే అంటారు అంతే కదా. Then సిగ్గు లేకుండా వాగుతున్నాడు వీడు.
అవును.
వీడికి ఎవడు టీవీలోకి తీసుకొచ్చాడో తెలియదు, వీడికి ఎవడు లా చెప్పాడో తెలియదు, ఎక్కడ చదువుకున్నాడో తెలియదు, అన్నీ మర్చిపోయి మాట్లాడుతున్నాడు. అడ్రస్ లేని వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి వీడే విడాకులు ఇప్పిస్తాడు, వీడే డ్రగ్స్ కేసులో ఇరుక్కున్న వాళ్ళందరినీ వీడే తీసుకొస్తాడు బయటికి.
హ్మ్.
వీడికి వాళ్ళకి ఏమో సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, ఇంకా అసలు వీళ్ళే సప్లై చేస్తాడేమో వాళ్ళకి, వాళ్ళు ఇరుక్కున్నప్పుడు అలా బయటికి తీసుకురావడానికి. ముందు వీని నాలుగు దంతే వీళ్ళంతా సెట్ అవుతారు. ఇలాంటి వాళ్ళు బయటికి రారు ఫస్ట్ ఆఫ్ ఆల్.